క్రైస్తవులు బాప్తిసం తీసుకున్న తర్వాత నేను ఎక్కడికి వచ్చాను, అసలు బాప్తిసం అంటే ఏంటో, దానికి అర్థం ఏంటి, నేను తీసుకున్న బాప్తిసం సరైనదేనా, నేను తీసుకున్న బాప్తిసం దేనికోసం తీసుకున్నాను, అసలు ఎందుకు తీసుకోవాలి, దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటి, దాని వెనకాల ఉన్న చరిత్ర ఏంటి, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఆయన వచ్చి మమ్మల్ని మనల్ని ఎందుకు బాప్తిసం తీసుకోమంటున్నాడు, మీరు నా సొత్తు అని ఎందుకు అంటున్నాడు, లోకంలోంచి మనల్ని ఎందుకు ఏర్పాటు చేశాడు, అసలు ఏంటి కథ ఏంటి, మన వెనకాల ఉన్న మనం ఈ బాప్తిసం నీటిలో మునిగితే మనకు వచ్చిన ప్రత్యేకత ఏంటి, నీటిలో మునిగిన మనల్ని ఎంత ప్రత్యేకంగా చూస్తున్నాడేంటి దేవుడు అని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? క్రైస్తవులుగా మునిగిపోతాం అంతే. పెళ్లి కోసం బాప్తిస్మం, ఇల్లు కోసం బాప్తిస్మం, రోగం తగ్గితే బాప్తిస్మం, చచ్చివాడు బతికితే బాప్తిస్మం. అసలు ఆ బాప్తిస్మం అనే దానికి అర్థం లేకుండా చేసి పడేశారు. దాని వెనకాల ఉన్న అర్థం ఏంటో తెలియదు. ఇంకా ఏదో విధంగా అడ్డదారిలో ఎలా పడితే అలాగా అమ్మాయి కోసం అబ్బాయి బాప్తిస్మం, అబ్బాయి కోసం అమ్మాయి బాప్తిస్మం, ఇలా తీసేసుకోవడం, దానికి విలువ లేకుండా క్రైస్తవులు మేము కూడా బాప్తిసం తీసుకున్నాం కాబట్టి నేను కూడా క్రైస్తవునే అని పేరు పెట్టేసుకోవడం, ఎవరికాడే ఇష్టానుసారంగా బతకడం, పేరేమో క్రైస్తవులు, వీళ్ళ బతుకులేమో లోకం, ఎలా పడితే అలా బతకడం. దేవుడు అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వాళ్ళ వల్ల కాదు. అంటే అర్థం ఏంటి? బాప్తిసం తీసేసుకుని క్రీస్తు బిడ్డగా క్రైస్తవులుగా నేను బతికేస్తాను అని అంటే కాదు. అక్కడ క్రైస్తవునిగా బ్రతకడం అనేది చాలా కఠినమైనది. దేవుడు ఎలా చెబుతున్నాడో అలా బ్రతికితేనే నువ్వు క్రైస్తవురాలువు, నువ్వు చర్చికి వెళ్ళడానికి అర్హురాలు. ఒక బోధకుడు కూడా చెప్పవలసిన విధానంలో చెబితేనే అతను బోధకుడు అవుతాడు. కానీ ఇష్టానుసారంగా ఎలా పడితే అలా చెప్పేసేసి మనుషులు ఎలాగైపోయినా సరే మందిరాలకు మాత్రమే నేను పెయింట్ వేసుకుంటూ కూర్చుంటాను, మనుషులు మా ఎలాగైపోయినా నాకు సంబంధం లేదు అని అంటే అటువంటి దేవుడు ఏమన్నాడు తెలుసా? అసలు నా ఆజ్ఞలను నా కట్టడలను వివరించటకు ఎవడరా నీకు చెప్పింది అంటున్నాడు దేవుడు యెషయా గ్రంథంలో. నా ఆవరణములు తొక్కడానికి ఎవరు మీరు అంటున్నాడు. ఎందుకు ఎందుకు వచ్చావు నా ఇంటికి అంటున్నాడు దేవుడు. నా ఇంటికి రావాల్సిన పరిస్థితి పని ఏంటి నీకు అంటున్నాడు దేవుడు. అదేంటి ప్రభువా, నీ కోసం వచ్చాను ప్రభువా, నువ్వు నాకు కావాలి ప్రభువా, నేను నీ బిడ్డను ప్రభువా అంటే నా బిడ్డగా బ్రతికి ఫలం అయితే రా, నేను చెప్పినట్టుగా జీవించే ఫలమైతే రా, ఈ లోకానికి వేరే జీవించ జీవించగలిగితే రా, లేకపోతే రావాల్సిన అవసరత లేదు అంటున్నాడు దేవుడు. ఖచ్చితంగా చెప్తున్నాడు, మొహమాటం లేకుండా చెప్తుంది వాక్యం. క్రైస్తవుగా నేను క్రైస్తవ రాలిగా బ్రతకాలి అని అనుకుంటున్నప్పుడు లోకంలో ఉన్న దరిద్రం అంతా వదిలే, సినిమాలు చూడడం మానే, సీరియల్ చూడడం మానే. ముఖ్యంగా ఈ మహాజ్ఞానం మహాజ్ఞానమైన వాళ్ళకి చెప్తున్నాను నేను. మీరు పది మందిని కాపాడేయడం కాదు, సువార్త మీటింగులు చెప్పి ఎవరెవరికో ఎవరెవరినో కాపాడేశాం, ఎవరెవరికో సత్యం చెప్పేశాం. ఏంటి సత్యం? మీరు సత్యంలో లేరు. ముందు మీరు సత్యంలో లేరు, మీకు రక్షణ లేదు ఇక్కడ. అసలు మీకు పరలోకం ఉందో లేదో మీకు తెలీదు. మొదట జ్ఞానవంతులమని చెప్పుకుంటున్న మీరు ఈ సినిమాలు, సీరియల్లో, ఈ రాజకీయాలు, క్రికెట్ మ్యాచ్లు ఇటువంటి జోలికి వెళ్ళకండి. ఆ తర్వాత మీరు చెప్పండి దేవుని గురించి, అప్పుడు చెప్పండి మీరు వాక్యం గురించి.